బీజేపీ పార్టీ రైతుల కోసం దీక్ష చేయడమే ఆశ్చర్యంగా ఉందని శాసనమండలి సభ్యులు జీవన్ రెడ్డి అన్నారు. బీజేపీకి రైతులకు ఏం సంబంధం ఉందని ప్రశ్నించిన ఆయన బీజేపీ పెట్టుబడిదారుల పార్టీ అంటూ ఆరోపించారు. కేంద్రంలో పదేళ్ల నుంచి అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ రైతు సంక్షేమం కోసం ఈ చేసింది ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. రుణమాఫీ చేయాలన్న ఆలోచన కూడా బీజేపీ ఎప్పుడూ చేయలేదన్న జీవన్ రెడ్డి అంబానీ, అదానీ వంటి పెట్టుబడిదారులకు మాత్రం వేల కోట్ల మాఫీ చేసిందని విమర్శించారు. బీజేపీ పార్టీ రైతు దీక్ష చేస్తుందా లేక ప్రచారం చేసుకుంటుందా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాస్తవంగా బీజేపీ రైతు దీక్ష చేయడం అంటేనే ఆశ్చర్యం కలుగుతుంది. బేసిక్ గా బీజేపీకి రైతులకు ఏం సంబంధమే? బీజేపీ అంటేనే పెట్టుబడిదారుల పార్టీ. అది వీళ్ళు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతుందో అధికారానికి వచ్చి పది సంవత్సరాలు గడిచిపోయింది. ఈ పది సంవత్సరాల కాలంలో మీరు ఏనాడైనా రైతు సంక్షేమం కొరకు వీళ్ళు కనీసం మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని జాతీయ స్థాయిలో ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా రైతాంగం ఉద్యమిస్తే కనీస స్పందన లేదు. మీరు ప్రకటించినటువంటి యొక్క కనీస మద్దతు ధర ఎప్పుడైతే ఒక ప్రభుత్వం ఎంఎస్పీ మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రకటిస్తుందో దాన్ని కల్పింప చేయవలసిన బాధ్యత ఆ ప్రభుత్వంపై ఉంటుంది. ఆ కనీస మద్దతు ధర కల్పన కొరకు ఏదైతుందో రైతాంగం ఉద్యమిస్తే స్పందన లేదు. మూడు నల్ల చట్టాలు తెచ్చిందా. బ్లాక్ మార్కెటీర్స్ కు అండగా ఏదైతుందో హోర్డింగ్స్ ఏ విధమైనటువంటి ఆంక్షలు లేకుండా నిల్వలు నిల్వలకు నిత్యావసర వస్తువుల నిల్వలు ఏదైతుందో ఏ విధమైన ఆంక్షలు లేకుండా చట్టం తీసుకొచ్చి నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాలలో మీరు అమలు చేస్తున్నటువంటి ఒక రైతు సంక్షేమ కార్యక్రమాలు ఏవైనా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడలేకుంటే దాని గురించి మాట్లాడండి. మీరు ఎక్కడైనా బీజేపీ పాలిత రాష్ట్రాలలో రుణమాఫీ చేసిండ్రా, కనీసం చేయాలని ఆలోచన చేసిండ్రా అని చెప్పంటున్నాను.